Cancer అనేది ఒక ఛాన్స్ ఈవెంటేనా? అంటే చాలామంది బ్యాడ్ లక్ వల్ల cancer వచ్చింది అంటారు. అసలు నిజంగా బ్యాడ్ లక్ ఆ ఛాన్స్ ఈవెంట్ వల్లే cancer వస్తే కొంతమంది పేషెంట్ పాపులేషన్స్లో ఆర్ కొన్ని కోహార్ట్స్లో cancer రిస్క్ ఎందుకు ఎక్కువగా ఉంటుంది? నిజంగా cancer రాకుండా మనం మనం కాపాడుకోగలుగుతామా? ఈ వీడియోలో దీని గురించి చాలా డీటెయిల్గా మాట్లాడదామండి. హాయ్, నేను doctor Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen Hematology Oncology Network. So చాలామంది patients or patient attenders treatment తీసుకునే ముందు మమ్మల్ని అడిగేది, సార్ అసలు క్యాన్సర్ ఎందుకు వచ్చింది అంటారు అంటారు. ఇది నన్నే కాదు, చాలామంది డాక్టర్స్ అడుగుతారు. మేము కూడా కొన్ని కొన్నిసార్లు ఇది ఒక ఫేట్ ఈవెంట్ అండి, ఇది ఛాన్స్ వల్ల వచ్చిందండి, ఇది బ్యాడ్ లక్ అండి, మనం ఏం చేస్తాం అంటాం. కానీ నిజంగా దీంట్లో నిజాలు ఏంటి, నిజంగా cancer అనేది ఒక ఛాన్స్ ఈవెంటేనా అని మాట్లాడుకుంటే లిటరల్గా ప్రతి వంద cancer పేషెంట్స్లో నలభై నుంచి యాభై వరకు cancer పేషెంట్స్ డయాగ్నోసిస్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాం. ఇది అతిశయోక్తి కాదు, దీంట్లో నిజాలు చాలా ఉన్నాయన్నమాట. ఎందుకు ఇది అంటే చాలా వరకు లైఫ్లో మనం తీసుకునే చిన్న చిన్న మిస్టేక్స్ are లైఫ్లో మనం చేసే చిన్న చిన్న కాంప్రమైజెస్ వల్ల cancer రిస్క్ గణనీయంగా పెరుగుతుందన్నమాట. మనం ఇవన్నీ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అని మనం చెప్పొచ్చు. ఆర్ కొన్ని రకాలుగా మనం కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకోకపోవటం ఆర్ కొన్ని సిమ్టమ్స్ అశ్రద్ధ చేయటం వల్ల అవి మారి పెరిగి cancer కింద మారే అవకాశాలు చాలా ఉంటాయన్నమాట. ఆ సంఖ్యను కనుక మనం నిజంగా అడ్రస్ చేయగలిగితే almost forty to fifty percent cancer risk తగ్గొచ్చు అనమాట. ఏంటవి అంటే మీ అందరికీ తెలిసిందే, రెగ్యులర్గా సినిమాలో చూస్తూ ఉంటారు, స్మోకింగ్ ఆర్ టొబాకో కన్సంప్షన్. లిటరల్గా ప్రపంచంలో almost thirty to thirty five percent cancers smoking or tobacco related products వల్ల వస్తాయి అన్నమాట. ఇది మనందరి చేతుల్లో ఉన్నాయి. దీనికి కనుక మనం దూరంగా ఉంటే చాలా వరకు క్యాన్సర్లు మనం తగ్గించుకోగలుగుతాం. అండ్ చాలా common cancers like lung cancer, నోటి ఇంకా గొంతు cancer, ఇండియాలో అదే అన్నిటికంటే కామన్ cancer, కడుపు cancer, kidney, liver, bladder cancer, ఇలాంటి చాలా రకాల క్యాన్సర్స్ జస్ట్ స్మోకింగ్ అవాయిడ్ చేయటం వల్ల మనం తగ్గించుకోగలుగుతాం. ఈ సంఖ్య కనుక మనం పక్కన పెడితే almost thirty to thirty five percent cancers దీనివల్లే వస్తాయండి బాడీలో. ఇంకొక చాలా కామన్ ఫ్యాక్టర్ స్మోకింగ్తో పాటు వెళ్ళేది ఏంటి అంటే ఆల్కహాల్ కన్సంప్షన్. సో మనందరికీ రెండు పెగ్గులు తీసుకుంటే వారానికి మంచిది, హార్ట్కి ఇదంతా చెప్పారు. ఇది ఒక రకమైన ఒక ల్యాక్ ఆఫ్ ఎవిడెన్స్ వల్లనే చెప్పొచ్చు. రీసెంట్గా కూడా మనకి ఏం తెలిసింది అంటే ప్రత్యేకంగా లేడీస్లో ఆల్కహాల్ ఏ అమౌంట్లో తీసుకున్నా cancer రిస్క్ గణనీయంగా పెరుగుతుంది. ప్రత్యేకంగా breast cancer, post menopausal breast cancer, endometrial cancer, liver cancer, ఇవన్నీ ఆల్కహాల్ వల్ల రిస్క్ పెరుగుతుందని చెప్పి వాళ్ళ రోజున సైన్స్ ప్రూవ్ చేసింది. సో ఆల్కహాల్కి దూరంగా ఉండటం అన్నది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. పేషెంట్స్ అంటూ ఉంటారు, సార్ మేము పెద్దగా ఆల్కహాల్ తీసుకోం సార్, అప్పుడప్పుడు దావతులు తీసుకుంటూ ఉంటాం, లేకపోతే సోషల్ డ్రింకింగ్ సార్, దీనివల్ల కూడా cancer వస్తుందా? ఇవాళ రోజున అపోహ లేకుండా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా చెప్తున్నాను, any amount of alcohol increase the risk of cancer. మూడోది, ఇవాళ రోజున పెద్ద పాండమిక్ ప్రాబ్లం అయిపోయింది ఏంటి అంటే obesity and sedentary life style అండి. ఈ రెండు రిస్క్ ఫ్యాక్టర్స్ మన జీవితంలో ఒక సైలెంట్ కిల్లర్స్. సో ఎవరైతే పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని వచ్చి, మా నాన్నగారు అసలు ఇప్పటివరకు ఒక్కసారి కూడా హాస్పిటల్కి వెళ్ళలేదండి, ఒక చిన్న సూది కూడా పెట్టించుకోలేదు, ఎటువంటి అలవాట్లు లేదు, బయట కూడా తినరు, కానీ మా నాన్నకి ఎందుకు వచ్చింది ఈ cancer అంటూ ఉంటారు అనమాట.
నాకు కూడా చాలా రోజులు అనిపించేది, ఎందుకు వచ్చింది పాపం, ఇంత హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నారు, ఎటువంటి జెనెటిక్ హిస్టరీ లేదు, ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు అనుకుంటే, హిస్టరీ తీసుకునే కొద్దీ అర్థమయ్యేది ఏంటంటే వీళ్ళు ఎగ్జామిన్ చేస్తున్నప్పుడు కూడా చాలా ఒబీస్గా ఉంటారు, అబ్డామినల్ ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, వాకింగ్ ఇలాంటి హెల్త్కి సంబంధించిన చిన్న చిన్న జాగ్రత్తలు రెగ్యులర్గా తీసుకోవాలో దాన్ని ఓవర్లుక్ చేస్తారు. సో వీళ్ళు పెద్దగా ఏం తప్పు చేయరు, కానీ రెగ్యులర్గా ఏదైతే ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలో, డైట్ మీద ఫోకస్ చేయాలో దాని మీద ఫోకస్ చేయకుండా వీళ్ళు సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయి నార్మల్గా చైర్ జాబ్స్ చేసిన వాళ్ళలో cancer రిస్క్ ఎక్కువగా చూస్తున్నాం అనమాట. సో చాలా వీడియోస్ నేను సెడెంటరీ లైఫ్ స్టైల్, దాని తర్వాత డైట్ మీద నేను ఇంతకు ముందు కూడా చేశాను. సో ఇది చాలా పెద్ద ప్రాబ్లం అండి. ఒబెసిటీ అన్నది హైపర్ టెన్షన్, డయాబెటీస్ లాంటి రోగాలే కాకుండా cancer రిస్క్ కూడా గణనీయంగా పెరుగుతుంది. దీంట్లో డౌట్ లేకుండా ఎస్టాబ్లిష్ కూడా అయింది. Breast cancer, endometrial cancer, colon cancer, liver cancer, ఇలా రకరకాల cancer కి ఇవాళ రోజున obesity and sedentary life style contribute చేస్తున్నాయి. ఈ cancer సంఖ్య కనుక చూసుకుంటే ఇది ఆల్మోస్ట్ ఇవన్నీ కలిపి ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ క్యాన్సర్స్ ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ మళ్ళీ ఈ ఒబెసిటీ వల్ల రావటం మనం చూస్తున్నాం అనమాట. సో ఫిజికల్గా యాక్టివ్గా ఉండటం, మంచి హెల్దీ డైట్ తీసుకుంటాం, ఒబెసిటీకి దూరంగా ఉండటం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎవరికైతే ఎటువంటి అలవాట్లు లేవో, మాకెందుకు cancer వస్తున్న వాళ్ళకి ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాల్సిన విషయం ఇది. మిగతా వాళ్ళు కూడా నాకు ఎటువంటి అలవాట్లు లేవు, నాకు cancer రాదు అనుకోకండి. ఫిజికల్గా యాక్టివ్గా ఉండి ఒబెసిటీకి దూరంగా ఉండండి. హైపర్ టెన్షన్, డయాబెటీస్కి ఏముందండి, మందులు వాడుకుంటే సరిపోతుంది అనే ఆలోచనలో ఉంటారు. కానీ cancer లాంటి రోగాలకి చాలా వరకు మందులు ఉన్నా ఆ రోగానికి ఇచ్చే ట్రీట్మెంట్, ఆ రోగం వల్ల వచ్చే స్ట్రెస్ మీకు అవసరం లేదండి. సో ఫిజికల్గా యాక్టివ్గా ఉండండి. ఇంకా అన్నిటికంటే ఇంపార్టెంట్ కాన్షియస్గా మీరు తీసుకునే జాగ్రత్తలు ఏంటో తెలుసా? స్క్రీనింగ్ ఇంకా వ్యాక్సినేషన్. సో ఎవ్ కొన్ని రకాల క్యాన్సర్స్ లైక్ cervical cancer, గర్భసంచి ముఖద్వారపు cancer, లివర్ cancer, నోటి ఇంకా గొంతు క్యాన్సర్లో హెచ్పివి అని ఒక వైరస్ వల్ల వస్తాయి అన్నమాట. సో ఇవాళ రోజున గవర్నమెంట్ ఇండియన్ పీడియాట్రిక్ ప్రోగ్రాంలో కూడా ఈ వ్యాక్సినేషన్ ఇంకార్పొరేట్ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, భారతదేశంలో స్త్రీలలో సెకండ్ మోస్ట్ కామన్ cancer ఏంటి అంటే గర్భసంచి ముఖద్వారపు cancer. ఈ cancer రిస్క్ తగ్గించడానికి వ్యాక్సినేషన్ అవసరం. అలాగే లివర్ cancer కూడా హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ ఇవాళ రోజున అందుబాటులో ఉంది. ఇంకా స్క్రీనింగ్, మ్యామోగ్రామ్ కానీ, pap smear కానివ్వండి, colonoscopy కానివ్వండి, ఇవి కనుక చేయించుకుంటే cancer బాడీలో ఏర్పడక ముందే మనం గుర్తించగలుగుతాం. సో ఇవన్నీ కనుక మనం ఖచ్చితంగా పాటిస్తే యాక్చువల్లీ cancer కి మనం చాలా దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మన చేతుల్లో ఉన్న ఫ్యాక్టర్స్ ఇవి. ఇవి కాకుండా జెనెటిక్ ఫ్యాక్టర్స్ అవ్వచ్చు, వేరే environmental factors like air pollution ఇలాంటివి కూడా cancer రిస్క్ పెంచుతాయి. అవి మనం కంట్రోల్ చేయలేం, కానీ ఇవి కంట్రోల్ చేసే ఫ్యాక్టర్స్ మనం ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటిస్తే almost fifty percent cancer risk మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతామండి.